అమ్మా, నువ్వేనా శాంతి అంటే? మీ భర్త కండిషన్ దాటిపోయిందమ్మా, ఇక మీ భర్తని ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు.
అయ్యో డాక్టర్ గారు, నిజం చెప్పండి, నా భర్త చనిపోయినట్టా? అయ్యో, ఇంకా ఏంటి మా పరిస్థితి? ఉన్న తోడు కూడా పోయిందే. అయ్యయ్యో.
శాంతి, అమ్మా శాంతి,
అయ్యా చెప్పండి.
కొన్ని నెలల నుంచి గ్రోసరీ షాప్లో పనిచేస్తున్నావు, కానీ ఇంకా నీకు నీట్గా పెట్టుకోవటం తెలియట్లేదు. భర్త లేడని జాలి చూపించి నీకు పనిస్తే నువ్వు ఇలా చేస్తే ఎట్లాగా అమ్మా? చాలామంది కస్టమర్స్ వస్తున్నారు, కొంచెం జాగ్రత్తగా చూసుకోమ్మా.
బాగా చేస్తానయ్యా ఇంక నుంచి, క్షమించండి అయ్యా.
ఏమ్మా, ఎక్కడి నుంచి?
ఇంకెక్కడి నుంచి? మా ఆయన చనిపోయినప్పటి నుంచి మాకు కష్టాలు తప్పట్లేదు కదా, పన్నించి ఇంటికి వెళ్తున్నానయ్యా.
సరే సరే, కానీ అప్పు ఎప్పుడు కడతారు? మీ ఆయన చేసిన అప్పు ఎప్పుడు తీరుస్తారు? లేకపోతే
అయ్యో చీచీ, ఏంటి భగవంతుడా, అది మా ఆయన చేసిన అప్పు కదా, తీర్చేస్తాలేండి. అసహ్యంగా మాట్లాడొద్దు. ఏమ్మా కీర్తి, తిన్నావా? ఉదయం నుంచి కష్టపడి పని చేసుకొని వస్తున్నాను, కనీసం ఇంటి పనైనా ఏదో ఒకటి చేస్తూ ఉండమ్మా. ఆడపిల్లవి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు నేర్చుకుంటావు చెప్పు.
అబ్బా, మొదలుపెట్టావా? నేర్చుకుంటాలే అమ్మా, విసిగించబాకు.
విసిగించొద్దు అంటే ఎలాగమ్మా కీర్తి? నేను ఇప్పటికే మీ నాన్న చనిపోయినప్పటి నుంచి బయటికి వెళ్ళి పనిచేసి వస్తున్నప్పుడు ఎన్నో అవమానాలు ఎదుర్కొంటూ ఉంటున్నాను. నా వల్లే నీవు ఇలాంటి అవమానకరమైనటువంటి విధానాలు నీకు జరగకూడదనే కదా నిన్ను అన్ని రీతులుగా ఇంట్లో ఉండైనా అన్నిటినీ నేర్చుకుంటే ఒక ఇంటికి వెళ్ళినప్పుడు నీలో నీవు నిలబడగలుగుతావు కదా తల్లి. అందుకనే నా బాధ, నా ప్రయత్నం.
అయ్యో అమ్మా, నన్ను క్షమించు. అవును, నాకు కూడా తెలుసు నువ్వు ఎలా బాధపడుతున్నావో. స్కూల్లో కూడా తండ్రి లేని అమ్మాయినని నన్ను చిన్నచూపు చూస్తూ ఉంటే నేను ఇప్పుడు తలుచుకుంటుంటే ఆ బాధ నాకు అర్థమవుతుంది, నువ్వెంత బాధపడుతున్నావో అని.
అబ్బబ్బబ్బబ్బా, టైం అవుతుంది, త్వర త్వరగా షాప్కి వెళ్ళాలి, లేకపోతే ఓనర్ ఎప్పుడు ఏదో ఒక మాట అంటూనే ఉంటాడు.
అయ్యయ్యో చీచీ, ఇదేంటిది పొద్దు పొద్దున్నే ఈ భర్తలేని ఆవిడెదురొచ్చింది. నా కొడుకు బర్త్డేకి పక్కింటావిడిని పిలవడానికి వెళ్తూ ఉంటే ఈవిడెదురొచ్చిందే. అయ్యయ్యో, ఈ దినమంతా నాకు అపశకునమే.
అయ్యో, ఏమైంది రాధాగారు, విసుక్కుంటూ వస్తున్నారు?
ఏ లేదు మహిమ గారు, మీ ఇంటికే వస్తున్నా. ఈలోపు అదే ఆవిడుంది కదా మన పక్కింటి ఆవిడ, భర్తలేని ఆవిడ, ఆవిడ ఎదురయ్యింది. నా కొడుకు బర్త్డే అని మీ ఇంటికొచ్చి ఇన్వైట్ చేద్దామని బయలుదేరాను. వెంటనే ఆవిడ ఎదురయ్యేలోపు నాకు కోపము ఎంతో పెరిగిపోయింది.
సర్లేండి రాధాగారు, ఏదో మన పక్కింటావిడే కదా, భర్త చనిపోయి దీన పరిస్థితిగా వెళ్ళిపోయారు, కానీ వారు కూడా బాగానే బ్రతికినవారు కదండి.
చీచీ, అలా పిలవడం నాకు ఇష్టం లేదండి. సరే సర్లేండి, సాయంత్రం బర్త్డేకి వచ్చేసేయండి, సరేనా? ఉంటానండి.
అయ్యో, అసలు ఏంటిది, ఈ పరిస్థితులు ఏంటి ఇలా ఉన్నాయి? ఎవరూ మా ఇంటికి రారు, మమ్మల్ని ఎవరూ పిలవరు. అయినా ఎదురు రావడం నేను చేసిన ఘోరమైన పాపమా? నా భర్త చనిపోవడం మాకు ఒక శాపమా? ఏంటో దేవుడా, మా పరిస్థితి ఎప్పుడు మారుతుందో ఏంటో. అసలు దేవుడనేవాడే ఉంటే మా పరిస్థితులు ఇలా ఉంటాయా? వాళ్ళు అలా ఉన్నారు, మేమిలా ఉన్నాం. అసలు ఏంటి దీనికి కారణం? దీనికి ఏంటి ముగింపు?
అమ్మా రా, తిందాం కానీ. ఎందుకని అలా డల్గా ఉన్నావు?
నాకొద్దమ్మా శాంతి, నువ్వే తిను. ఈరోజు నా మనసేం బాగోలేదు.
హా, అర్థమైందిలే అమ్మా, నువ్వెందుకు బాధపడుతున్నావో. మన దగ్గరికి ఎవ్వరూ రారు, మనల్ని ఎవ్వరూ ఆహ్వానించరు, మనల్ని వెలివేయబడిన కుటుంబంగా అందరూ చూస్తున్నారు. అందుకే కదా నువ్వు రోజు బాధపడుతూ ఉన్నావు, ఈరోజు కూడా డల్గా ఉన్నావు, అందుకే కదా. అమ్మా చెప్పు.
అవునమ్మా శాంతి, ఈరోజు ఉదయం కూడా పనికి వెళ్తూ ఉన్నాను. ఆ సమయంలో మన పక్కింటావిడ రాధాగారున్నారే, నేను ఎదురొచ్చానని ఆవిడ నన్ను చూసి చాలా అసహించుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతూ ఉంది.
మాట్లాడుకుంటే మాట్లాడుకున్నారులే అమ్మా, నువ్వెందుకు ఆలోచిస్తావు? చిన్నప్పటి నుంచి నేను చూస్తూ ఉన్నాను కదా, మనల్ని ఎవరూ ప్రేమించరు, మనల్ని చేరదీసేవారు ఎవరు కూడా లేరు. మన పరిస్థితులు సంతోషంగా స్వేచ్ఛగా ఎప్పుడు మారుతాయో ఏంటో.
అమ్మా కల్పన, ఉన్నారా ఇంట్లో? కల్పన! హా, వస్తున్నాను. ఎవరమ్మా? ఓ అమ్మా మీరా మహిమగారు, రండి రండి లోపలికి. ఆహా, ఏం లేదమ్మా కల్పన, చిన్న విషయం మాట్లాడదామని వచ్చాను.
అవునా అమ్మా, చాలా సంతోషంగా ఉంది, కూర్చొని మాట్లాడుదురా అమ్మా.
హా చెప్పండమ్మా, ఏదో విషయం అన్నారు. అసలు ఎవరూ అడుగుపెట్టని మా గృహంలో మీరు అడుగుపెట్టారు. ఎవరూ ప్రేమించని మమ్మల్ని మీరు ప్రేమతో వచ్చి పలకరిస్తున్నారు. మీలో ఏదో ప్రత్యేకత చూడగలుగుతున్నానమ్మా. హా, నాదేం లేదమ్మా, అంతా ఆ దేవుని దయ, ఆ దేవుని ప్రేమే మీకు చూపిస్తున్నాను. సరే సరే, ఫంక్షన్కి వచ్చేసేయండి మర్చిపోకుండా. మీ పాపకు కూడా చెప్పండి, ఇద్దరు కలిసి రండమ్మా. హా అలాగే అమ్మా, తప్పకుండా వస్తాం. చాలా బాగా ఫంక్షన్ అరేంజ్ చేశారు కదమ్మా మహిమా గారోళ్ళు. ఎన్ని రోజులైందో కదా మనం ఇలాగా అందరితో పాటు కూర్చొని భోజనం చేయడం.
అవునవునమ్మా, చాలా బాగా ఫంక్షన్ అరేంజ్ చేశారు. అయినా ఇలాగా ఎవరు కూడా మనల్ని ఆహ్వానించలేదు, ఎవరు కూడా మన పైన ఇంత ప్రేమ చూపలేదు. ఈ మహిమాంటి వాళ్ళ కుటుంబంలో ఏదో ప్రత్యేకత కనిపిస్తుందమ్మా.
అవును తల్లి. ఇంకో విషయం ఏంటంటే, ఆమె మనల్ని పిలవడానికి మన ఇంటికొచ్చినప్పుడు ఏదో ఒక మాట అనిందమ్మా. అంతా ఆ దేవుని దయ, ఆ దేవుడు చూపించిన ప్రేమనే మీకు చూపిస్తున్నామని. ఆ దేవుడు ఎవరో, అసలు ఎలాగా ఇతరుల్ని ప్రేమిస్తాడో అది తెలుసుకోవాలనుందమ్మా నాకు.
అండి కల్పన గారు, తింటున్నారా? బాగున్నాయా అన్నీ? అందరినీ పలకరించుకుంటూ రావడంతో లేట్ అయింది, సారీ సారీ. తినండి, బాగున్నాయా? ఏమ్మా శాంతి, బాగున్నాయా? తినండి.
అయ్యో మహిమ గారు, పర్లేదండి. అవునవును, అందరూ ఉంటారు కదా, మరి అందరినీ చూసుకొని పలకరించాలి కదా మీరు. అన్నీ కూడా చాలా బాగున్నాయండి, చాలా బాగా అరేంజ్ చేశారు. సరే అండి మహిమ గారు, ఇక వెళ్తాం. మీకు చాలా thanks అండి.
అలాగే అండి కల్పన గారు, చాలా సంతోషం పిలవగానే వచ్చినందుకు.
అన్నట్టు కొన్ని సందేహాలు మీరు విడమర్చి మాట్లాడతా అన్నారు కదండి, మా ఇంటికి వచ్చి మాట్లాడతారా? వస్తారా మహిమ గారు?
అయ్యో కల్పన గారు, తప్పకుండా వస్తానండి. సరే, రేపు కలుద్దాంలే. అమ్మా కల్పన, ఉన్నావా? కల్పన.
అమ్మా వచ్చారా? నమస్కారం అమ్మా, రండి కూర్చోండి.
అమ్మా కల్పన, నువ్వెదుర్కొనే కొన్ని కొన్ని సమస్యలను నేను కూడా చూశానమ్మా.
అవును మహిమ గారు, నిజంగా ఈ సమాజంలో ఒక భర్త లేని స్త్రీగా నేను ఎదుర్కొంటున్న సమస్యలు చాలానే ఉన్నాయి. ఎందుకు బ్రతికి ఉన్నామా, చనిపోదాంలే అని అనిపిస్తూ ఉంటుందమ్మా. అయినా కూడా ఏదో నా బిడ్డ కోసం బ్రతకాల్సి వస్తుంది. భర్త చనిపోయిన సమయంలో అనేక మంది నా బంధువులు, స్నేహితులు మేమున్నాం మీకు, మేము ఆదుకుంటామని ఎంతోమంది భరోసా ఇచ్చారమ్మా. కానీ ఇప్పటికీ కూడా ఏ ఒక్కరు మా యొక్క గృహానికి రాలేదు, మమ్మల్ని ఎప్పుడు కూడా ఆహ్వానించలేదు, తక్కువ చూపు చూస్తున్నారు, అవహేళనగా మాట్లాడుతున్నారు. అయినా మహిమగారు, మీరు ఇంత సంతోషంగా, ప్రేమతో, సమాధానంగా ఈ లోకంలో ఎలా జీవించగలుగుతున్నారమ్మా? మీలో నేను చాలా ప్రేమను కనుగొన్నాను.
అవునవును కల్పన గారు, ఈ లోకం అంతే. ఈ సమాజంలో అలాగే జరుగుతూ ఉంటాయి. ఏది కూడా శాశ్వతం కాదండి, ఎవరు కూడా శాశ్వతం కాదండి ఈ లోకంలో. అయితే యేసుక్రీస్తును నా సొంత రక్షకునిగా ఎప్పుడైతే అంగీకరించానో అప్పటి నుంచే ఎలా ప్రేమించాలో, ఎలా క్షమించాలో, ఎలా దయగలిగి జీవించాలో నేర్చుకున్నానమ్మా. ఆ దేవునిలో మాత్రమే సంతోషము, శాంతి అనుభవించగలుగుతూ ఉన్నాం.
యేసుక్రీస్తే దేవుడని మమ్మల్ని కూడా మీ మతం మార్చుకోమని చెప్పడానికి వచ్చారా మీరు? అసలు ఏం మాట్లాడుతున్నారు మహిమ ఆంటీ మీరు? అదేంటి శాంతి, అలా మాట్లాడకూడదు. పెద్దవాళ్ళతో అలాగేనా మాట్లాడేది? నాకున్న సందేహాన్ని ఆంటీతో పంచుకున్నాను. ఆమె పూర్తిగా చెప్పకుండానే, నువ్వు పూర్తిగా వినకుండానే అలాగా మాట్లాడకూడదమ్మా, విను.
హా, పర్లేదు పర్లేదమ్మా కల్పన, శాంతి చిన్నపిల్ల కదా, అలా మాట్లాడుతుందిలే తెలియక. ఇలాగే చాలామంది కూడా దేవుని విషయంలో అపార్థం చేసుకుంటున్నారు. అసలు దేవుడు ఎప్పుడూ కూడా ఒక వ్యక్తిని బలవంతంగా మతం మారమని కానీ, వారిని బలవంతంగా దేవునిలోకి రమ్మని కానీ ఆశించడు. అసలు క్రైస్తవ్యం అనేది మతమే కాదు, మనస్సును హృదయాన్ని మార్చే మార్గమమ్మా. అందుకనే ఈ బైబిల్ గ్రంథపు మాటల ద్వారా అనేక మంది వ్యభిచారులు మారారు, నరహంతకులు మారారు, దొంగతనం చేయువారు మారారు, అనేక వ్యసనాలు కలిగిన వారు మార్చబడ్డారు. అంటే దీని ద్వారా తెలుసుకోవాల్సింది ఏంటంటే, చెడ్డవారిని చెడుగానే ఈ లోకం చూస్తుంది, కానీ దేవుడు మాత్రం చెడ్డవారిని మంచివారిగా మార్చే రక్షకుడై ఉంటున్నాడమ్మా.
ఓ అలాగా, నిజమా? మరి నన్ను ఇప్పుడేం చేయమంటారు మహిమ గారు?
అమ్మ కల్పన, ఏం చేయాలంటే బైబిల్ గ్రంథంలో రోమాపత్రిక 10వ అధ్యాయం 9వ వచనములో ఇలాగ చెప్పబడుతుంది. యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. అర్థమైందా అమ్మా? నీ నోటితో యేసయ్య నిజమైన దేవుడని, ఆయనే సంతోషం ఇచ్చే దేవుడవని, సమాధానమిచ్చే దేవుడవని నీవు హృదయమందు నమ్మిక ఉంచి దేవునిని నమ్మితే ఆయన నీ హృదయములో నివసించగలుగుతాడు. నీ కుటుంబములో సంతోషము, సమాధానాన్ని ఇవ్వగలిగే గొప్ప దేవుడమ్మా.
అందుకనే ఎప్పుడైతే నీవు దేవునిని నీ స్వంత రక్షకునిగా అంగీకరిస్తావో అప్పటి నుండి బైబిల్ గ్రంథంలో మరొక మాట చెప్పబడినట్టుగా, ఇదిగో పాతవి గతించిపోయెను, సమస్తము క్రొత్తవాయెను అన్న వాక్యం ప్రకారంగా మీ జీవితాల్లో ప్రతి పాత విషయాలు, పాతకరమైన బాధలు అన్నిటినీ దేవుడు కొట్టివేసి నూతనమైనటువంటి దినాలు, నూతనమైన సంవత్సరాలు దేవుడు మీ కుటుంబానికి అనుగ్రహిస్తాడమ్మా.
అమ్మయ్యా మహిమగారు, ఈరోజు చాలా చక్కని విషయాలు నాకు తెలియపరిచారు. అదే నిజంగా మాకు కావాల్సింది సంతోషం, శాంతి, సమాధానం. వాటి కోసమే ఇన్ని దినాలు కూడా వెతుకులాడుతూ ఉన్నాను. అయితే మీరు చెప్పిన ప్రకారంగా యేసయ్యను మా జీవితంలోకి, మా కుటుంబంలోకి స్వంత రక్షకునిగా స్వీకరిస్తానమ్మా.
<laughs> చాలా సంతోషమమ్మ కల్పన, మీరు తీసుకున్న నిర్ణయం చాలా మంచిది. అంటే దేవుణ్ణి నమ్మిన తర్వాత కష్టాలు రావని కాదు, సమస్యలు రావని కాదు, అందులో నుండే ఆనందించడం గొప్ప విషయం. అయితే ఆయన అన్ని విషయాల్లో సహాయకంగా ఉండి, తోడుగా ఉండి మీ కుటుంబానికి సంతోషాన్ని అనుగ్రహిస్తాడు. అందుకే బైబిల్ గ్రంథంలో ఫిలిప్పీ 4:4లో ఈ విధంగా చెప్పబడుతుంది, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని. ఏ సమయములో అయినా ఆనందాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు, అది కూడా ఆయన యందు ఉన్నప్పుడే.
అలాగే అమ్మా మహిమగారు, ఇంతవరకు కూడా దేవుని మాటలు నాకు చెప్పి యేసయ్య నాకు నిజమైన రక్షకుడిగా తెలియచేసినందుకు నీకు నా కృతజ్ఞతలమ్మా. నేను నా బిడ్డ ఇద్దరం కలిసి ఇక నుంచి దేవునితో మా ప్రయాణం చేస్తాం.